RE five news కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక ఇచ్చిన హామీ ప్రకారం ప్రతి పేదవారి ఇంటికి సన్నబియ్యం చేరుతాయని కాంగ్రెస్ యువ నాయకులు ధర్మపూర్ ప్రవీణ్ పాటిల్ అన్నారు. సంగారెడ్డి జిల్లా రాయకోట్ మండలం ధర్మపూరు గ్రామంలో రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ, సైన్స్ అండ్ టెక్నాలజీ మంత్రి ఆదేశానుసారం గ్రామంలోని చౌకధర పంపిణీ దుకాణంలో సన్నబియ్యాన్ని బుధవారం ప్రవీణ్ పాత్రల లాంఛనంగా ప్రారంభించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం పేదలకు సన్నబియ్యాన్ని అట్టహాసంగా పంపిణీ చేస్తున్నట్లుగా తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీ కోసం చిత్తశుద్ధితో వ్యవహరిస్తారని, ఇచ్చిన అనేక హామీలను దశల వారీగా నెరవేర్చడం ఖాయమన్నారు. ప్రతిపక్షాలు అధికారం కోల్పోయి నోటికి ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతున్నారని, వారి మాటలను నమ్మితే తెలంగాణ ప్రజలు మరొకసారి మోసపోవడం ఖాయమన్నారు. ఈ పంపిణీ కార్యక్రమంలో పంచాయతీ సెక్రటరీ కదీర్, గ్రామ యూత్ అధ్యక్షుడు పాండురంగారెడ్డి, సీనియర్ నాయకులు శాంతకుమార్, వెంకటరెడ్డి, ఉస్మాన్, కాజామియా, వహీద్ అలీ, ఫకీర్, మునీరుద్దీన్, గొల్లమల్లయ్య, బసవరాజు, నజీం, అమరుద్దీన్ పాల్గొన్నారు.
ఉగాది నాడు దీన్ని ప్రారంభించడం జరిగింది. సుమారుగా మూడు కోట్ల పది లక్షల మందికి సన్నబియ్యం అందజేయడం జరుగుతుంది. కాబట్టి నేడు ఈ ధర్మాపూర్ గ్రామంలో మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారి ఆదేశానుసారం ఈరోజు సన్నబియ్య కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. సో ఇక ముందు కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మన ప్రభుత్వం చేస్తుంది కాబట్టి అందరూ కూడా ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని కోరుతూ ముగిస్తున్నాం. జై హింద్.